సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై అసెంబ్లీ వేదికగా సీఎం Revanth Reddy సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. థియేటర్ లోపలికి Allu Arjun రోడ్డు షో చేసి వెళ్లారని, వాళ్ళ బౌన్సర్లు, సెక్యూరిటీ సిబ్బంది నెట్టడం వల్లే తొక్కిసలాట జరిగిందంటూ Revanth Reddy అన్నారు. ఇక ఈ తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోయిందని, ఆమె కొడుకు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని Allu Arjun కి ఏసీపీ, డీసీపీ వెళ్లి వివరించినట్లు కూడా Revanth Reddy చెప్పారు. అప్పుడు కూడా థియేటర్ నుంచి బయటకొచ్చేందుకు Allu Arjun ఒప్పుకోలేదంటూ కామెంట్లు చేశారు. అయితే సీఎం Revanth Reddy వ్యాఖ్యలపై నిన్న సాయంత్రం Allu Arjun Press Meet పెట్టి కూడా నిర్వహించారు. ఇందులో సీఎం చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అవాస్తవమని, తన దగ్గరికి ఏ పోలీసు రాలేదని, అసలు ఒకరి ప్రాణం పోయిందని తెలిస్తే తాను థియేటర్లో ఎందుకు ఉంటానంటూ బన్నీ ప్రశ్నించారు. అలానే Revathi మరణ వార్త తనకి తరువాతి రోజు ఉదయమే తెలిసిందంటూ Allu Arjun అన్నారు. ఇలా సీఎం Revanth Reddy వర్షన్ ఒకలా ఉంటే Allu Arjun వర్షన్ మరోలా ఉంది. దీంతో ఇందులో ఎవరిది నిజమో తెలియక సోషల్ మీడియాలో కొంతమంది Revanth రెడ్డికి, మరికొంతమంది బన్నీకి సపోర్ట్ చేస్తున్నారు. అయితే తాజాగా Revathi భర్త పాత వీడియోని వైరల్ చేస్తూ రేవంత్ని క్వశ్చన్ చేస్తున్నారు బన్నీ ఫ్యాన్స్. ఈ వీడియోలో తన భార్య, కుమారుడు కనిపించకపోవడంతో చాలాసేపు గందరగోళానికి గురైనట్లు Revathi భర్త చెప్పారు. పోలీసులను అడిగితే ఇంకా దొరకలేదు, చూస్తున్నామని చెప్పారు. తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలోనే నా భార్య చనిపోయిందనే విషయాన్ని నాకు పోలీసులు చెప్పారు. అప్పటి వరకు నాకు చెప్పలేదు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అడిగా, థియేటర్ దగ్గర అడిగా, కానీ ఎవరూ ఏం చెప్పలేదు. అప్పుడు మూడు గంటలకి నా ఫ్రెండ్ గాంధీ ఆసుపత్రిలో కనుక్కుంటే ఇలా వచ్చారని ఒంటి గంట ముప్పై నిమిషాలకు కన్ఫర్మ్ చేశారు. చనిపోయిందని మూడు గంటలకు కన్ఫర్మ్ చేశారు అంటూ Revathi భర్త అన్నారు. ఇప్పుడు ఈ వీడియోని షేర్ చేస్తూ Revanth Reddy ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు కొంతమంది ఫ్యాన్స్. Revathi మృతి చెందిందని ఆమె భర్తకే మూడు గంటలకు తెలిస్తే మరి థియేటర్లో ఉన్న బన్నీకి పన్నెండు గంటలకు పోలీసులు ఎలా చెప్పారంటూ క్వశ్చన్ చేస్తున్నారు. అసలు Allu Arjun దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పిన ఏసీపీ పేరు ఎందుకు రేవంత్ చెప్పట్లేదంటూ ప్రశ్నిస్తున్నారు. మరోవైపు భార్య చనిపోయిందనే విషయం భర్తకి కావాలని లేటుగా చెప్పి ఉంటారని మరికొంతమంది నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.